అందరికీ నమస్కారం. ఈరోజు వార్తల్లో ముఖ్యాంశం: తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దుళ్ల గ్రామంలో కాపు కార్తీక వన సమారాధన కార్యక్రమం కాపు సంఘ సభ్యులు, రంగా యువ సేన సభ్యులు కలిసి ఈ కార్యక్రమాన్ని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్, అలాగే కడియం మండలంలోని వివిధ కాపు నాయకులు, కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొని అత్యంత ఘనంగా నిర్వహించడం జరిగింది.
రేపు మన ఇంటి దగ్గర ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది కదా,
ఈ రాజకీయ వేదిక కాకపోయినప్పటికీ కూడా ఒక పక్కన సుదీర్ఘమైనటువంటి పరిపాలనా దక్షత ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఒక పక్కనుంటే, పేదవాడి కంట కన్నీరు తుడవటమే లక్ష్యంగా రాజకీయాల్లోకి వచ్చి ఇవాళ అనితర సాధ్యమైనటువంటి కార్యక్రమాల్ని నిర్వహిస్తూ అవినీతి పరులు
సహకారం అందించడానికి ముందుకెళ్తాం. ఒక యుద్ధం చేయవలసి వస్తే మనోడు ముందుకెళ్తాడు. కానీ మనకేం జరుగుతుంది, మన గురించి మనం ఆలోచించుకునేటటువంటి ఆలోచన మాత్రం చేయట్లేదు. ఇవాళ రకరకాల పార్టీలు ఉండొచ్చు, ఒక్కొక్క పార్టీ జెండా. ఇవాళ నేను వైసీపీ పార్టీ జెండా మోయొచ్చు, నా పక్కనున్న ఇంకొకళ్ళు టీడీపీ జెండా మోయొచ్చు, ఇంకొకళ్ళు వేరే జనసేన జెండా మోయొచ్చు. ఎవరు ఏ జెండాలు మోసుకున్నా ఏం చేసినా మన ఎజెండా మాత్రం ఒక్కటై ఉండవలసినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనకు ఒక ఇబ్బంది వచ్చినప్పుడు, మనకు ఒక కష్టం వచ్చినప్పుడు మనం మనవాడు, ఇది మన కుటుంబం, ఈ కాపు జాతి అంతా యావత్తు ఒక కుటుంబం అనేటటువంటి ఆలోచన మనం చేయగలిగితే ఖచ్చితంగా మన వాళ్ళందరూ కూడా ముందుకొచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన వాళ్ళందరూ కూడా బాగుపడేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందరికంటే పైన మనం ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇవాళ మనం సంఖ్యలోనే పెద్దవాళ్ళుగా ఉన్నాం, కానీ ఆర్థిక పరిస్థితుల్లో కానీ వాటిల్లో మనం చిన్నగానే ఉన్నాం. ఇదంతా డెవలప్ అవ్వాలంటే ఇతర కులాలను చూసుకుని మనందరం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈ సదవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ నేను హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ దుళ్ళ గ్రామం గురించి చెప్పాలి అంటే ఈ దుళ్ళ గ్రామం పేరు చెప్తున్న భర్త జక్కంపూడి రామ్మోహన్ గారికి చాలా ఇష్టం. ఈ గ్రామం ఎప్పుడు కూడా ఆయన్ని ముందుంచి నడిపించేది. మన స్వర్గీయ దూడల నాగేశ్వరరావుని కూడా ఈ సందర్భంగా ఒకసారి దూడల భీమయ్య గారు కావాలి, వాళ్ళ నాన్నగారు భీమయ్య గారు, వారి కుటుంబం, అమ్మ కూడా ఎప్పుడు రామ్మోహన్ రావు చూడగానే నా కొడుకు అంటూ ఉండేది. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా కాపులైతే నెత్తి మీద పెట్టుకునే చూశారు. మిగతా కులస్తులు కూడా రామ్మోహన్ రావుని తన కుటుంబ సభ్యుడిగా చూశారు. అందు గురించి ఈ గాలి వాసన బాగా తెలుసు, ఈ నేల వాసన తెలుసు, ఇక్కడ ఉండేటటువంటి ప్రజల అభిమానం కూడా బాగా తెలుసు. ఖచ్చితంగా మళ్ళీ మనం అందరం మళ్ళీ మళ్ళీ కలుసుకుందాం, మన గురించి మనం ఆలోచించుకుందాం, ఒక అడుగు ముందుకేద్దాం, అందరం కూడా ఒక అభివృద్ధి బాటలో నడుద్దాం అని చెప్పేసి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేసుకుంటూ జై కాపు, జై జై కాపు.